సో ఎప్పుడైనా sravaniని చూసి బాధపడిన సందర్భాలు, ఎందుకు ఈ అమ్మాయికి ఇలా అవుతుంది అని చెప్పేసి ఏడ్చిన సందర్భాలు ఉన్నాయా?
ఉంది.
ఉన్నాయా?
ఉన్నాయి.
ఏదైనా ఒక సందర్భం?
అంటే తను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
ఆ!
వెళ్ళినాక కొన్ని రోజుల తర్వాత వస్తాను వెయిట్ చేసాం. స్కూల్ టైం, స్కూల్ ఓపెన్ చేశారు. దసరా లీవ్‌లకి వెళ్ళింది.
హ్మ్.
బట్ రాలా తను.
హ్మ్.
నేను పిలిచా, రాలా. తను కూడా మారిపోయింది అక్కడికి వెళ్ళి. ఉండే ఉండే మాట చెప్పాలి కదా!
ఆ! హ్మ్.
తను మారిపోయింది అక్కడికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్న మాటిని.
హ్మ్.
బట్ ఎన్ని కాల్ చేసినా, మిస్డ్ కాల్ చేసినా లిఫ్ట్ చేసేది లేదు.
హ్మ్.
వస్తున్నాం ఇదిగో వాళ్ళ నాన్న ఫోన్ ఎత్తేది. వాళ్ళ అమ్మ వాళ్ళు మాట్లాడేది లేదు.
హ్మ్. హ్మ్.
బట్ ఆ సిచ్యువేషన్ చాలా బాధపడా.
హ్మ్.
ఏంటి తను లైఫ్ వదులుకునిందా? లేదంటే అక్కడ మంచిగా లైఫ్ ఉందా? నేను అట్టా అనుకున్నా. బట్ తను అక్కడ ఉన్నా కూడా హ్యాపీగా ఉంటే చాలు.
హ్మ్. హ్మ్.
తనకి ఏ కష్టం వచ్చి నేను ఉంటాను తోడుగా అనేసి అనుకున్నా ఆ ఫీలింగ్‌లో.
హ్మ్. హ్మ్.
బట్ తను వెళ్ళినాక మారిపోయేలాగా చాలా బాధపడా. ఇంక రాకపోతే మనం చాలా బాధపడాల్సి వస్తది.
హ్మ్. హ్మ్.
రన్నింగ్ కూడా అవ్వదు చాలా అనుకున్నా.
ఆ!
బట్ మా ఇంట్లో వాళ్ళు చాలా నన్ను రెస్పాన్స్ చేస్తారు. ఎందుకంటే ఇలా ఎందుకు బాధపడతావు? ఇంకెవ్వరు లేరు అమ్మాయిలు నీకు.
హ్మ్.
చేసుకో. నువ్వు ఉండు, ధైర్యంగా ఉండు.
హ్మ్.
ఆ అమ్మాయి ఒక్కటే నీకు అని ధైర్యం నాకు ధైర్యం చెప్పేవాళ్ళు.
హ్మ్.
బట్ నాకు కలిగేదిలా.
హ్మ్. తిన మీదనే ఇష్టం.
నాకు sravani ఉంటే sravani ఉంటే నేను అంతగా మూవ్ అవుతా కానీ డాన్స్‌లో కూడా అని చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే నీ ఇష్టం అని మళ్ళీ ఫోన్ చేస్తారు. మేమేం బతిమలాడుకున్నాం.
హ్మ్.
కొన్ని రోజుల తర్వాత మళ్ళీ బతిమలాడిన తర్వాత వాళ్ళు ఒప్పుకోలే.
హ్మ్.
మళ్ళీ కామ్‌గా అయిపోయినా నా పాటికి. తను మళ్ళీ ఏమనుకునిందో మళ్ళీ నాకు కాల్ చేసి మిస్డ్ కాల్ ఇచ్చి మెసేజ్ చేసింది.
ఎప్పుడు ఎన్ని రోజుల తర్వాత?
ఒక 2 మంత్స్ అయిపోయింది అప్పుడు.
2 మంత్స్ తర్వాత. ఏ ఎందుకు 2 మంత్స్?
ఆలోపు మేము వీడియో చేయలా. ఆపేసాం. యూట్యూబ్ ఛానల్ ఆపేసాం.
హ్మ్.
అప్పుడు తను 2 మంత్స్ మెసేజ్ చేసింది. ఎందుకో మరి హాయ్ మామ అనేసి అన్నా. నేను రిప్లై ఇవ్వలా.
ఆ!
ఆవిడ చేసేలాకి నేను కోపం చేయలా.
ఈగో. ఆ!
మళ్ళీ తన మనసు ఒప్పలా. ఇంక మనం చేయాలి తప్పదు అనేసి మళ్ళీ హాయ్ sravani ఎలా ఉన్నావు అన్నా.
ఆ! ఆ!
బాగున్నాను మామ అన్నది.
ఆ!
ఓకే నేను వచ్చేస్తాను మామ అనేసి అన్నది.
హ్మ్.
వెంటనే కాల్ చేయని చెప్పా.
ఆ!
మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న తెలియకుండా కాల్ చేసింది.
హ్మ్.
కాల్ చేసి నేను వచ్చేస్తాను మామ నేను ఏడ్ చేసింది.
హ్మ్.
అప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఏమన్నారు, sravani వద్దనేసినారు.
హ్మ్. <chuckles> హ్మ్.
వద్దనేసి ఇంక sravani వద్దు మనకి, నువ్వు నీ పాటు నీ లైఫ్ చూసుకో అన్నారు. బట్ నేను సైడ్గా వెళ్ళి ఫోన్ చేసి మాట్లాడా.
ఆ! ఆ!
తెలియకుండా అలా మాట్లాడి అలాగా ఒక 3 డేస్ గడిచిపోయింది.
<chuckles>
మీ ఇద్దరు మెసేజ్ చేసి గడిచిపోయింది.
హ్మ్.
తను ఇంకా బతిమలాడితే ఊరు ఊరు తిరుపుతున్నారు అనేసి వాళ్ళ అమ్మ నాన్న నాకు కాల్ చేసి చెప్పేసింది. ఇంక నేను ఇంట్లో వాళ్ళు చెప్పా.
హ్మ్.
ఫస్ట్ మా అమ్మకి చెప్పా, అమ్మ sravani చాలా ఇబ్బందిలో ఉంది, తను చాలా ఫీల్ అవుతుంది, ఇక్కడికి రావాలంటుంది అనేసి.
హ్మ్.
అప్పటికి ఒప్పుకున్నా మా అమ్మ కూడా. అండ్ మా నాన్న అసలు ఒప్పుకోలే, వద్దు అనేసి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను బతిమలాడా, ఇలా ఇలా లైఫ్ గురించి ఆలోచించండి నాన్న, నా లైఫ్ గురించి కూడా ఆలోచించండి అని చెప్పా.
హ్మ్.
మళ్ళీ బాధపడి వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి అప్పుడు రమ్మన్నారు. అప్పుడు వాళ్ళ నాన్న మాట్లాడినాడు.
హ్మ్.
మాట్లాడి మేము భద్రంగా పంపిస్తున్నాము, జాగ్రత్తగా.
ఆ!
నేను మళ్ళీ అక్కడి నుంచి తిరుపతికి వెళ్ళా తనని తీసుకురాను. తను ఒకటే బస్సుకు వచ్చేసింది. అక్కడి నుంచి మళ్ళీ షిఫ్ట్ అయ్యి తీసుకొచ్చా.
హుహు. హ్మ్.
తీసుకొచ్చిన తర్వాత ఒక 2 మంత్స్ అయింది కరెక్ట్గా అయ్యింది.
హ్మ్.
మళ్ళీ ఆని స్టార్ట్ గొడవలు అయ్యి మాకు.
మళ్ళీ కాల్. హ్మ్.
ఏ?
ఎందుకంటే తను పోలే ఇంకా అక్కడికి, వాళ్ళ అమ్మ నాకు దిగులు వచ్చేసింది. నేను అప్పటికి చెప్పా, మీరు వచ్చి చూసుకు వెళ్ళండి, వచ్చి చూసుకు
ఆ!
హ్మ్.
వెళ్తే మేము మీ దగ్గరకు వచ్చాము, బట్ అక్కడికి వస్తాం మేము కూడా చెప్పా. వాళ్ళు ఒప్పుకోలే. మా కూతురు పంపి నన్ను ఎడంగా నెట్టేసేది వాళ్ళు,
హ్మ్.
ఆహా!
sravaniనే పిలిచేది.
నేను వీడియో తీసేదానికే చూస్తున్నాను.
బట్ నాకు ఎలా ఉంటుంది, అందుకనేసి నేను ఒప్పుకోలే.
ఆ!
నువ్వు వెళ్ళి వెళ్ళేట్టుకుని వెళ్ళి పిల్ల కదల్లా sravani.
హ్మ్.
బట్ తను వాళ్ళ అమ్మ
ఏ ఇక్కడికొచ్చి మారిపోయావా మళ్ళీ?
అంటే లేదు, వీళ్ళు ప్రేమ చేసి అక్కడ కదా ఏమీ మారలేదు. ఇప్పుడు చెప్తున్నాను మనం.
ఇక్కడ ఉంటే సంవత్సరాల పాటు ఉండిపోతుంది, బట్ అక్కడికి వెళ్ళినా కూడా 2 మంత్స్ దాకా ఉండదు.
ఆ! ఆహా!
ఉండదు.
ఆ!
బట్ అవే ఎక్కువ ఆనిస్ మామని దిగులు వచ్చేస్తుంది.
ఆ! అంతే చిన్న పిల్ల కదా! మరి అక్కడికెళ్ళి ఎందుకు 2 నెలలు మాట్లాడలేదు మరి మనీతో?
అంటే యాక్చువల్లీ పోయి అక్కడికి వెళ్ళాను, మా అమ్మ వాళ్ళ ప్రేమ చూపించేలాకి అక్కడ ఉండిపోయాను మళ్ళీ.
హ్మ్.
అప్పుడు ఉండుకొని 2 మంత్స్ ఇక్కడే మళ్ళీ వీళ్ళు నా మీద ఎంత ప్రేమ చూపించినప్పుడు అనేసి అక్కడికి ఉండి వీళ్ళతోనే ఉండి అలాగ వచ్చేసాను మళ్ళీ.
అమ్మో! రేపు మళ్ళీ ఏమన్నా కోప్పడితే వెళ్ళిపోతుంది.
లేదు,
అదే సిస్టర్, బట్ లైఫ్ లో నేను ఒకే మాట చెప్తా sravani కి కూడా, మన ఆల్మోస్ట్ సబ్స్క్రైబర్ కానీ మన అభిమానులకు కూడా ఒకే మాట.
ఆ!
బట్ తను లైఫ్ గురించి తన లైఫ్ తనకి వదిలేసా.
హ్మ్.
ఇప్పుడు చెప్తున్నా, తన లైఫ్ తనకు వదిలేసా.
హ్మ్. ఆ!
నువ్వు ఎలా అంటే అట్ట, నీ ఇష్టం, నీ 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 హ్యాపీనెస్ నీది, నా కాదు నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, నువ్వు
హ్మ్. హ్మ్.
నేను కూడా వచ్చి
హ్యాపీగా ఉండ, మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు. బట్ నీ లైఫ్ నీకు ఆలోచన ఎలా, మీ అమ్మ వాళ్ళకి వెళ్ళాలా, వెళ్ళిపోవచ్చు, మీ అమ్మ వాళ్ళతో మాట్లాడొచ్చు, నేను వద్దని చెప్పనే, మాట్లాడుకోవచ్చు, నేను వద్దా మీరు వెళ్ళిపోవచ్చు, నీ హ్యాపీనెస్ అది.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు వెళ్ళినా కూడా లైఫ్లో నేను చూసుకునేంత కెపాసిటీ నేను ఎదగగలదా, మిమ్మల్ని చూసుకోగలదు sravani చెప్పా. నువ్వు ఏడున్నా హ్యాపీగా ఉండు, ఇంకంతే.
హ్మ్. హ్మ్. ఇంత మానిప్యులేట్ చేస్తే ఇంకేమవుతదండి, ఉండిపోద్ది.
ఇంకంతే. నేను కూడా అడగాల్సిన క్వశ్చన్ అదే.
నేను కూడా ఉండిపోతాను నిన్న.
ఆ!
యాక్చువల్లీ మా అమ్మ వాళ్ళ కాడ బాగుంటే నాకు ఇష్టం లేదు. ఇప్పుడు చెప్తున్నాను అక్క సిస్టర్, ఎందుకంటే మా అమ్మ వాళ్ళ కాడ బాగుంటే ఇష్టం లేదు నాకు.
హ్మ్. హ్మ్.
మా మామని ఎంత బాగా చూసుకుంటున్నారు. అప్పుడంటే చిన్నప్పుడు నాకు తెలీదు, వెళ్ళాను ఇలాగ మా అమ్మలు ఇలాగే చూపించారు అప్పుడైతే నాకు తెలీదు.
హ్మ్.
ఇప్పుడైతే మీరు ఇంత బాగా చూపించారు.
తప్పేముందిలే, అమ్మ వాళ్ళ దగ్గరికి పోతే తప్పులేదులే చిన్నప్పుడైనా ఎప్పుడైనా.
అంతే వాళ్ళ అమ్మ వాళ్ళు నాకు కొంచెం నచ్చదు.
సో వాళ్ళు అట్లా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మీకు ఉండాలనిపించలేదు అంతే. పేరెంట్స్ దగ్గరికి వెళ్ళడం తప్పేం లేదు, కాకపోతే వాళ్ళు చూసుకునే దాన్ని బట్టి మనం ఉండాలి అంతే.
మా అమ్మ వాళ్ళేమో కన్నారు అనుకో, అదేం ప్రేమ లేదంటే ఇలాగే కొంచెం నాకు ఇది వస్తుంది.
హ్మ్.
మా అమ్మ వాళ్ళంటే చాలా ఇష్టం లేదు, అందుకనేసి మా అమ్మ వాళ్ళు నచ్చరు నాకు.
హ్మ్.
మా అత్త చిన్నప్పటి నుండి మా అత్త వాళ్ళ కాడికి పెరిగి ఇలాగే వాళ్ళతో ఉండి మా మామలతో ఇలా డాన్స్ చేసి చాలా సంతోషంగా ఉంటుంది.
హ్మ్.
మా అమ్మ వాళ్ళ కాడ ఉంటే అలాగా ఊరు ఊరికి అటు తిప్పుతూ ఉంటారు, అందుకు నాకు నచ్చదు మా అమ్మ వాళ్ళు.
అవునా? <chuckles> సర్లే, ఇబ్బంది పడకూడదు. ఇంక అయిపోయింది, మంచి లైఫ్ వచ్చింది. వంట చేస్తావా నువ్వు?
చేస్తాను.
చేస్తావా? ఏం వంట చేస్తావు?
అన్నీ చేస్తాను.
అంటే ఎలాంటివి వంటలు? వెజ్ వండుతావా, నాన్ వెజ్ వండుతావా?
వెజ్ నాన్ వెజ్ వండుతాను.
నాన్ వెజా? ఏంటి చికెన్, మటన్ ఎట్లాంటివి వండుతావు?
చికెన్ అయితే మా అత్త వాళ్ళతే అన్ని చిన్నప్పటి నుంచి అన్నీ నేర్పించింది.
హ్మ్. ఏమేమి వంటలు నేర్పించింది చెప్పు?
నాకు చికెన్ అంటే అన్ని కర్రీలు,
హ్మ్.
నంబరు
వెజిటేబుల్ కానీ వెజిటేబుల్
మీ సైడ్ ఏదైనా పాపులర్ కర్రీ చెప్పండి, అంటే మేము ఎప్పుడు తిననిది, మీ సైడ్ ఎక్కువగా వండుకునేది రాయలసీమ వంట.
అదే రాయి.
యాహ్!
రాగి సంగట ఏంటి ఏదో చెప్తాను, రాగి సంగటి అయితే మేము తిన్నాం, మేము కూడా అదే కాబట్టి.
<laughs> హ్మ్. యాక్చువల్లీ అన్నీ ఇప్పుడే ట్రెండింగ్‌లో లేవండి. ఓల్డ్ అని ఇప్పుడు అన్నీ లేవు. అన్నీ మారిపోయారు మా సైడ్ గూడా.
అంటే మీరు మామూలుగా రెగ్యులర్ గా వండుకుంటూ ఉంటారు కదా, ఇది ఎప్పుడు ఎవరికి తెలీదు అనే వంట ఏదైనా తింటారు కదా డైలీ, చెప్పొచ్చు కదా.
<chuckles> తింటాం. అంటే డైలీ వండుకునేది. బట్ మేము మునక్కాయ సాంబారు అండ్ పప్పుచారు అండ్
అండ్ రసం.
కూరలు,
కూరలే.
ఇలా.
పప్పుచారు సాంబార్ కూరలా?
అవి. అవి ఇంకపోతే ఇంకా అవే ట్రెండింగ్, ఇంకే కొత్త ఓల్డ్ ఏం లేవు.
కాకపోతే చికెన్.
అబ్బా, మీరు కూడా అప్డేట్ అయిపోయి చక్కగా ఇవన్నీ వండుకుంటున్నారు. పాత వంటలు మర్చిపోయారా?
మర్చిపోయారు. బట్ అంటే మా సైడ్ ఓల్డ్ ఇంకా చాలా మంది ఉంటారు కదా!
మర్చిపోతే ఎట్లా? ఒక పని చేయండి, ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఎట్లా బ్లాగ్స్ అవన్నీ చేద్దాం అనుకుంటున్నారు కదా, మీ అమ్మగారిని కూర్చోబెట్టి అప్పటి వంటలన్నీ చేయించండి.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. ఓకే.
మేము కూడా టేస్ట్ చేయొచ్చు, అంటే మేము కూడా చూసి సేమ్ నేర్చుకొని మేము కూడా వండుకుంటాం. అప్పుడు బాగుంటుంది. కొత్తగా చూపించాలి ఏదైనా.
షూర్. తప్పకుండా.
ఇప్పుడు డాన్స్ చూపిస్తున్నారు కదా, మీలో ఉన్న టాలెంట్ చూసేసాం, మిగతాది ఆ వంటలు అవి ఇవి శ్రావణితో కూడా వండొచ్చండి.